నాణ్యత లేని నెయ్యిపై 2023లో పోటు కార్మికులు టీటీడీ ఈవో ధర్మారెడ్డికి స్వయంగా ఫిర్యాదు చేశారు. లడ్డూ తయారీకి సరఫరా అవుతున్న నెయ్యి దుర్వాసన వస్తోందని, గట్టిపడ్డం లేదని, నూనెలా జారిపోతోందని తెలిపారు. ఈ నెయ్యితో చేసిన లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం లేదని వివరించారు. ఇవేమీ పట్టించుకోని dharmareddy అది ఆర్గానిక్ నెయ్యి అని, అలాగే ఉంటుందని కార్మికులకు చెప్పినట్లు తెలిసింది. పైగా దాంతోనే లడ్డూలు చెయ్యండని ఆదేశించి ఆ తర్వాత కూడా ఆయన పోటును పరిశీలించలేదని సమాచారం. శ్రీవారి భక్తుల కోసం నిత్యం 4 లక్షల లడ్డూల్ని టీటీడీ పోటులో తయారు చేస్తారు. పర్వదినాల్లో 3 లక్షల బఫర్ స్టాక్ నిర్వహిస్తుంటారు. లడ్డూల తయారీకి రోజు 13 నుంచి 18 వేల కిలోల నెయ్యి అవసరం. ఇంత భారీ పరిమాణంలో వాడే నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు కేవలం 50,000 విలువైన పరికరాలున్న ల్యాబ్నే వినియోగిస్తున్నారు. కూటమి అధికారంలోకొచ్చాక టీటీడీలో లడ్డూ తయారీకి నాణ్యమైన సరుకులు వచ్చేలా చూస్తున్నారు. గతేడాది ఈవోగా శ్యామలరావు బాధ్యతలు తీసుకున్నాక పోటు కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఆ సందర్భంలో నెయ్యి నాణ్యత సరిగా లేదని, శనగపిండి, యాలకుల నాణ్యత అంతంత మాత్రంగానే ఉందంటూ కార్మికులు ఫిర్యాదు చేశారు. వెంటనే శ్యామలరావు పోటుకు వెళ్లి సరుకుల నాణ్యత పరిశీలించారు. నెయ్యి, ఇతర ముడి సరుకుల్ని Food Safety and Standards Authority of India FSSAI ల్యాబ్కు పంపారు. ఆ తర్వాతే కల్తీ నెయ్యి వ్యవహారం బయటకొచ్చింది.